ఇవాళ సంవత్సరం కాలంలో మేము చేసిన పని, లోగడ వైసీపీ కాలంలో 5 సంవత్సరాల్లో చేసిన పని బేరీ చేసుకుంటే ప్రజలకు కూడా ఏంటనేది తెలుస్తుంది. ప్రజలకు అది తెలియపరచడానికే మేము ప్రతి ఇంటికి కూడా తిరుగుతున్నాం. అలాగే రేపటి నుంచి కూడా తొలిగడుగు కార్యక్రమం ఉంది, అందులో భాగంగా కూడా ప్రతి ఇంటికి తిరుగుతాం. ఏదైతే మరి వాళ్ళందరూ కూడా లోగడ 3 సంవత్సరాల్లో ఏదైతే అధికారంలోకి రాకముందు 3 సంవత్సరాల్లో వాళ్ళు అధికారంలో ఉన్న ఏ రోజున కూడా ఏ ఒక్క నాయకుడు కూడా పెన్షన్ ఇవ్వడానికి ఎవరి దగ్గరికి వెళ్ళా, ఏదన్నా సమస్య గురించి అడగడానికి వెళ్ళా. ఎందుకంటే ఆ సమస్యను పరిష్కరించే సత్తా వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళకి సమాధానం చెప్పగలిగిన దమ్ము ధైర్యం కూడా ఆ రోజున లేవు. ఈ రోజున మేము ఇంత ఒక్క సంవత్సరంలో ఇంత అభివృద్ధి చేసి, అంటే వాళ్ళు 5 సంవత్సరాల్లో 250 రూపాయలు చొప్పున సంవత్సరానికి పెంచి, మేము ఒక్క సంవత్సరమే 1000 రూపాయలు పెంచిన గతంలో ఉన్న 3000 రూపాయలు కూడా 3 నెలలు కలిపి ఒకటేసారి అధికారంలోకి ఇవ్వటం జరిగింది. మరి దాని గురించి చెప్పరు. వాళ్ళు పరామర్శకు వెళ్తారు, కొన్ని వేల మందితో వెళ్తారు. ఎవరిని పరామర్శించడానికి? గంజాయి తాగే బ్యాచ్ని, గంజాయిలో క్రికెట్లో ఆడుకుని చనిపోయే మనిషి దగ్గరికి. గంజాయిని రద్దు చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు మేము చేసాం. ఒక్కరోజైనా వైసీపీ రోడ్డెక్కి గంజాయిని అరికట్టాలని చెప్పి ఏ రోజున చేశారా? స్వచ్ఛాంధ్రం చేసాం, అది కూడా ప్రభుత్వ పరంగా, పార్టీ పరమైన ప్రోగ్రాం కాదు, ప్రభుత్వపరమైన. మీరు కూడా ఏ రోజునైనా ఆ కార్యక్రమం చేయడానికి ముందు వచ్చారా? ఏదన్నా ఉంటే నిరుద్యోగ భృతి ఇచ్చారా లేదా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఎక్కారు. నిజంగా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాలి అనుకున్నప్పుడు వరదలు వచ్చినప్పుడు ఏదన్నా ఒక్క రూపాయి సాయం చేశారా వాళ్ళ నాయకులు ఎవరైనా? నిరుద్యోగ భృతి అన్నప్పుడు ఎవరైనా నిరుద్యోగ భృతి ఇవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ప్రభుత్వం చెప్తుంది, మీకు ఈ రోజున ఎవరికైనా ఇవ్వాలి సాయం చేయాలనుకున్నప్పుడు ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఇవ్వండి, మేము కూడా హర్షిస్తాం. మేము వాళ్ళకి బయటికి రాకోకుండా ఎవరైతే అరాచక శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ పోగు చేసుకుని వచ్చి రోడ్డు మీద రౌడీ షీటర్ని వీళ్ళని తిప్పుతున్నారు. వీళ్ళు ఏదన్నా స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళు ఈ పని చెయ్యండి, లేకపోతే ఈ పని మిగిలిపోయిందంటే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళు చేసినా మేము హర్షిస్తాం. అది చెప్పుకోకుండా వీళ్ళు సమాజానికి ఏదైతే చెడు కలుగుద్దో, సమాజాన్ని సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతో, మతాల మధ్యన కులాల మధ్యన ఘర్షణ పెట్టి లాభం పొందాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ప్రజలకి ఇవన్నీ వివరించడానికే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నెలల పాటు ఈ ప్రోగ్రాం కూడా పెట్టారు. రేపు నుంచి ప్రజలందరికీ కూడా వివరిస్తాం. ఎవరైతే రాష్ట్రానికి చెడు చేస్తున్నారో వాళ్ళు రాజకీయాల్లో ఉండటానికి అనర్హులు అనేది ప్రజల చేత చెప్పించడానికి ఆ కార్యక్రమం చెప్తున్నాం. ఎవరైతే అరాచక శక్తులను ప్రోత్సహిస్తున్న వాళ్ళని ప్రజలు కూడా తిరస్కరించిన రోజులు వచ్చినాయి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో వీళ్ళు చేసే పనుల్ని ఖండించేది ప్రజల చేతనే ఖండిస్తాం, మేము ఖండించడం కాదు, ప్రజల చేతనే ఖండించడానికి రేపు నుంచి ఆ కార్యక్రమం చెప్పాం. తప్పనిసరిగా ఆ కార్యక్రమం విజయవంతం అవుద్ది, ప్రజలను చైతన్యవంతం చేస్తాం. సంవత్సర పరిపాలనలో చాలా బాగుందని వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు. వాళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో కొన్ని వార్తల్ని, అలాగే వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు కొన్ని వార్తల్ని వాళ్ళు ప్రచురించుకుంటూ మేమేదో చేసాం, మేము చేయలేదు, మేము సంక్షేమంతో పాటు అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. పాపం ఎవరైతే కొద్ది ఏలు ముద్ర వేసుకుంటారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు పాపం ఏది చెప్తే అది నమ్ముతారు. వాళ్ళకు కూడా వివరించడానికి లోగడ ఏం జరిగింది, కనీసం ప్రశ్నించడానికి నాకు ఈ పెన్షన్ పోయింది, నాకు ఈ పెన్షన్ రావాలి అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి ధైర్యం సరిపోయేది కాదు. మాట్లాడితే వాళ్ళ ఇంటికి వచ్చి దౌర్జన్యం చేశారు. ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించే హక్కు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. వాళ్ళు స్వేచ్ఛాయుతమైన వాతావరణం ప్రజలందరూ కూడా బతుకుతున్నారు. దాన్ని చూసి ఓర్వలేకే ఈ వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.